దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసు నామములో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒక విశేషమైన విషయంలో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అది హిందూ జనశక్తి స్థాపకులు లలిత్ కుమార్ గారు, పాస్టర్ జాన్ పాల్ గారు, వారు ఇరువురు కూర్చొని చేసిన ఒక ప్రేమపూర్వకమైన చర్చగా వారు కూర్చొని కొన్ని విషయాలు వారు మాట్లాడుచున్నప్పుడు లలిత్ కుమార్ గారు ఒక ప్రశ్నను లేవనెత్తారు.
ఒక జంతువుని ఇంకో జంతువు పీక్కు తింటుంటే, లేదా ఒక మనిషిని ఇంకో జంతువు పీక్కు తింటుంటే ఆ జంతువుని మనం క్రూర మృగము అంటున్నాం.
ఉమ్. అవును
It is wild by its instinct, వదిలేద్దాం.
అవును అవును.
కానీ మనిషి ఎవరైతే ఉన్నారో ఆ మనిషి అని అతను వీటన్నిటి మీద నీకు ఆధిపత్యం ఇచ్చాను కాబట్టి నువ్వు వాటిని పీక్కు తిను అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మనిషి కూడా వైల్డ్ అయ్యాడు, but not by instinct but by God's will అని చెప్పేసి బైబిల్ చెప్తుంది.
ఉమ్. um.
మరి మనిషి ఎందుకు అంత వైల్డ్ అవుతూ వైల్డ్గా ఉండమని చెప్పి ప్రాణాన్ని, ఆ ప్రాణాన్ని నీ ప్రాణం నిలబెట్టుకోసం నిలబెట్టుకోవటం కోసం నువ్వు చంపుకు తినొచ్చు అని అధికారం ఇవ్వటం అంటే అది ఏ రకమైన మానవత్వం అనుకోవాలి, అదే రకమైన దైవత్వం అనుకోవాలి, మీరు చెప్పండి.
లేదా ఒకటే దానికి నేను చెప్పాను, ఇది ఆయన సృష్టి కార్యక్రమం. ఆయన సృష్టి ఎలా ఎందుకు చేశాడనేదే నాకు తెలియదు, మీకు తెలియదు. ఎందుకనే ప్రశ్న.
దాని మీద ఈ వీడియోను చేయాల్సి వచ్చింది. అదేంటి ఆ ప్రశ్న అంటే, మనుషులు జంతువులను చంపి కోసుకొని తినుట క్రూరత్వము కాదా
అయితే ఆయన ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు అంటే ఎందుకనే దానికి నా దగ్గర సమాధానం లేదు. ఎందుకు లేదు అంటే
లేదు లేదు.
అని ఒక ప్రశ్నను లేవనెత్తాడు. దీనికి సూటిగా స్పష్టంగా దేవుడు ఏర్పరచుకున్న ఆయన పోలికలో, ఆయన స్వరూపములో, ఆయన ప్రతినిధులుగా ఉన్న మనము ధీటైన జవాబు మనం చెప్పవలసి ఉంది. ఆ విషయంలో కొంచెం నేను కలత చెంది జాన్పాల్ గారు ఆ క్వశ్చన్ ఆయనకే వేస్తే బాగుంటుంది, ఆ క్వశ్చన్కి సమాధానం జవాబు నా దగ్గర లేదు అని ఆయన చెప్పడం జరిగింది. దేవుడు నాకు బయలుపరిచిన విషయాలు మీకు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
మనుషులు జంతువులను చంపి కోసుకొని తినుట అది క్రూరత్వం కాదా అని ఆయన వేసిన ఆ ప్రశ్నకు జవాబు స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోను మీరు విని దేవుడు నాకు బయలుపరిచిన సత్యాలు మీరు వింటారని నేను ఆశిస్తున్నాను. అసలు దేవుని గురించిన విషయాలు మనం స్పష్టంగా తెలుసుకుని ఉండాలి. ఎవరైనా డిబేట్ చేసేటప్పుడు దేవుని పక్షంగా నిలిచి ఎంతటి ప్రశ్నకైనా జవాబు మనం చెప్పగలగాలి. యెహోవా భక్తులకు ఆయన మర్మములు తెలిసే ఉన్నవని లేఖనంలో రాయబడి ఉంది. దేవుడు తన పిల్లలకు ఆయన చెప్పేసే ఉన్నాడు. ఆయన మరుగుగా ఏ విషయాన్ని ఆయన ఉంచుకోలేదు. ప్రతి విషయం తేటగా ఆయన చెప్పి ఉన్నాడు. కనుక మనుషులు క్రూరంగా జంతువులను చంపుకొని తింటున్న ఆ మాట నన్ను కలిచివేసి నేను ఈ వీడియో అంతగా చేయాల్సి వచ్చింది ప్రియులారా. అసలు దేవుడు ఎవరు? దేవుడు అంతటి క్రూరత్వానికి కారకుడయ్యాడా అన్న ఆ మాటలు నేను విన్నప్పుడు చాలా బాధపడ్డాను. దైవిక లక్షణాలు, దేవుని విషయాలు మనం స్పష్టంగా నేర్చుకోవాలి. నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను ప్రియులారా. అదేంటి అంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వాక్యంలో దేవుడు ఎవరు అంటే సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ఈ విశ్వానికి ముందున్నవాడు ఆయన. ఈ విశ్వము సృష్టించక మునుపు ఆయన ఉన్నవాడు ఆయన. సర్వ సృష్టికి ఆది సంభూతుడు, అన్నిటికంటే ముందున్నవాడు దేవుడు. తొంభై ఐదవ కీర్తన మూడవ వాక్యంలో ఏముంది అంటే, యెహోవా మహాదేవుడు, యెహోవా మహాదేవుడు, ఆది సంభూతుడైన దేవుడు మహాదేవుడైన క్రూరత్వానికి అవకాశం ఇస్తాడా? ఆయన క్రూరుడు ఆయన. కాబట్టి ఆయన నైజం తెలియక బైబిల్ దేవుడు అని ఆ మాట పట్టుకొని బైబిల్ దేవుడు క్రూరుడు అని అన్నట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
మన దేవుడు ఎవరు అనే విషయాల్లో మనకు ముందు తెలిసి ఉండాలి. క్రైస్తవ అధినేతలకు, క్రైస్తవ ప్రతినిధులకు, ముందు బోధించే బోధకులకు అసలు మన దేవుని గురించి మనకు స్పష్టంగా తెలిసి ఉంటే ధీటైన జవాబు మనం చెప్పగలుగుతాం. ఆయన ఎవరు? ఆయన లేఖనాల్లో మనం కొన్నిటిని మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఈ విశ్వానికి కర్త అయిన దేవుడు. ఏ గ్రంథాల్లో అయినా నేను ఈ విశ్వానికి కర్తం కర్తను అని ఎవరైనా ముందుకు వచ్చారా? లేరే. విశ్వానికి కర్త అయిన దేవుడు నేను అని చెప్పుచున్నాడు మన దేవుడు. మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం ప్రియులారా. యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో, యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదవ వాక్యంలో మనం చూడొచ్చు. ఆయన ఈ విశ్వానికి కర్త అయిన దేవుడు, ఈ సృష్టికి కర్త అయిన దేవుడు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో కూడా ఆయన సర్వ సృష్టికర్త అని లేఖనంలో ఉంది. కర్త అయిన దేవుడు ఆయన ఆలోచన పరుడు. ఆయన ఆయన ఆలోచనలు అతి గంభీరమైనవి. నేను ఎందుకు దేవుని గురించి లక్షణాల గురించి చెప్పాల్సి వస్తుందంటే, ఆయన క్రూర క్రూరత్వం కలిగిన వాడుగా వారు మాట్లాడడం అనేది చాలా కలిచివేసే మాట. దేవుడేమైనా క్రూరుడండి? ఆ నైజం ఆ క్రూరమృగాలను చంపుకొని తినేవాడు నరుడు కూడా క్రూరుడు కాదా? క్రూర మృగం లాంటి వాడు కదా? దాన్ని అప్పగించుకునేవాడు మరి ఏం దేవుడు అన్నట్టు చులకనగా మాట్లాడిన మాటలు అవి, బలహీనపరిచే మాటలు అవి. మచ్చు కొన్ని విషయాలు మీ ముందు పెడతాను. మొదటిది, మన దేవుడు సర్వ సృష్టికర్త అయిన దేవుడు. రెండవది, ఆయన సర్వజ్ఞాని. ఆయన సర్వజ్ఞాని. ఆయన సమస్తమును యోచించగలిగిన జ్ఞానం కలిగిన వాడు ఆయన. మనం చూడొచ్చు ప్రియులరా, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో అనంత జ్ఞాని అయిన దేవుడు అని ఉంది ప్రియులరా. అనంత జ్ఞాని అయిన దేవుడు. నూట నలభై ఏడవ కీర్తన ఐదవ వాక్యంలో ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
జ్ఞానానికి మూలం ఆయనే. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వాక్యములో బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ప్రభు యందే గుప్తమై ఉన్నాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో యేసే ఆ జ్ఞానమై ఉన్నాడు అని లేఖనంలో ఉంది. కనుక ఆయన సర్వజ్ఞాని. ఆయన క్రూరత్వం కలిగిన దేవుడు కాదు. ఆయన ఆయన సర్వజ్ఞాని అయిన మనుషులకు ఏ రీతిగా జీవించాలో చెప్పగలిగిన, బోధించగలిగిన జ్ఞాని. పరిణవ కీర్తనలో ఎనిమిదవ వాక్యములో మనం చూడొచ్చు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మనకు ఆలోచన చెప్పి నడిపించేవాడు ఆయన. మూడో విషయం, ఆయన ఎవరో తెలుసా? సర్వంతర్యామి. ఆయన సర్వము వ్యాపించి ఉన్నవాడు. నూట ముప్పై తొమ్మిదవ ఆ కీర్తనంతా మనం చదువుకోవాలి. ఆయన అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వాక్యములో ఆయన అందరిలో వ్యాపించి ఉన్నవాడు. ఆయన సర్వంతర్యామి, అంతటా అందరిలో వ్యాపించి ఉన్నవాడు. నాలుగో విషయం, మన దేవుడు సమస్తమును సర్వమును ఏలే దేవుడు, ఏలుచున్న దేవుడు ఆయన. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో మనం చూడొచ్చు. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యంలో చూడొచ్చు. ఆయన సర్వము ఏలుచున్నవాడు ఆయన. ఐదవది, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ఆయన సర్వశక్తిమంతుడు. ఆది కాండం పదిహేడవ అధ్యాయం మొదటి వాక్యంలో అబ్రహాం గారితో చెప్తున్న మాట, నేను సర్వశక్తి గల దేవుడును. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆది కాండం ముప్పై ఐదవ అధ్యాయం పదకొండవ వాక్యంలో, ఆది కాండం నలభై మూడవ అధ్యాయం పద్నాలుగవ వాక్యంలో, ఆది కాండం నలభై ఎనిమిదవ అధ్యాయం మూడవ వాక్యంలో నేను సర్వశక్తి కలిగిన దేవుడు అని చెప్తున్నాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆరవది, ఆయన సర్వోన్నతుడగు దేవుడు. సర్వోన్నతుడగు దేవుడు ఆయన. ఆది కాండం పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనాల్లో, ఇరవై రెండు నుండి ఇరవై మూడు వచనాల్లో మనం చూడొచ్చు. ఆయన సర్వోన్నతుడగు దేవుడు. చివరిది నలభై ఏడవ కీర్తన రెండవ వాక్యం ఏడవ వాక్యం మనం చదివినప్పుడు మన దేవుడు ఎవరో తెలుసా? సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. ఇదండి మన దేవుని యొక్క గుణలక్షణాలు. ఇట్టి లక్షణాలు కలిగిన దేవుడు క్రూర మృగాలను తినేవాడు క్రూరుడు అన్నట్టు మనుషులు కూడా క్రూరమైన స్వభావం కలిగిన వారు దేవుడు ఆ మనసు ఇచ్చాడని మాట్లాడడంలో దేవుడు క్రూరుడా? ఎందుకు మనం దీటైన జవాబు చెప్పలేకపోతున్నాం? నేను కొన్ని మాటలు కొనసాగిస్తూ ఉన్నాను. యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వాక్యంలో మనం చదువుదాం. అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అది చేయును. ఆయన తనకిష్టమైనది ఏదో అది చేయును. మన జీవితంలో ఏం చెప్పాడు ఆయన? స్త్రీనిగా పురుషునిగా దేవుడు చేసిన తర్వాత ఏలమన్నాడు, ఈ యొక్క విశ్వాన్ని ఏలుకోమన్నాడు, అంటే అధికారం వహించమన్నాడు. దేవుని పక్షంగా ఒక ప్రతినిధిగా అధికారం కలిగి ఏలుకోండి ఈ భూలోకాన్ని అని చెప్పాడు. ఆయన స్వరూపమును, ఆయన పోలికను మనకిచ్చాడు. ఒక డైలాగా, ఒక డై దేవుడు తన స్వరూపము, దేవుడు తన పోలికను మనకిచ్చాడు. ఆయన మహిమలో ఉన్నాడు, దైవత్వములో ఆయన ఉన్నాడు, మనము మానవత్వములో ఉన్నాం. ఆయన కనుదృష్టి కలిగి లోకమందంతటా చూస్తున్నాడు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వాక్యంలో మనం చూడొచ్చు ప్రియులారా. ఆ తర్వాత దినవృత్తాంతముల రెండవ గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారము చేస్తుంది. ఆయన చూస్తున్నాడు కదా, ఆయన కనులు ఉన్నాయి కదా. తర్వాత ఆ తొమ్మిదవ అధ్యాయంలో ఆ బలిపీఠం దగ్గర ఆ బలియాగం చేస్తున్నప్పుడు ఆయన నాగ్రాణించి, ఇక ఎప్పుడు కూడా ఇటువంటి ప్రమాదం విపత్తు నేను కలిగించను, జలప్రళయం ఇక రానివ్వను అని చెప్పాడు. నాగ్రాణించి వాసన చూశాడు. దైవత్వంలో ఆయన ఉండి మానవత్వంలో ఉన్న మనకు తన స్వరూపమునిచ్చాడు, తన జీవమును మనకు పోశాడు, తన ఆత్మను మనకిచ్చాడు. మనిషి జీవాత్మ ఆయను అని ఉంది కదండి.
కనుక ఆయనది మనకిచ్చాడు, ఆయన రూపం ఇచ్చాడు, ఆయన పోలికనిచ్చాడు, ఆయన జీవం పోశాడు, ఆయన ఆత్మను మనకు మనకిచ్చాడు. ఆయన పోలిన వారం మనం, ఆయన స్వరూపం కలిగిన వారం మనం.
ఇప్పుడు కేవలం భౌతికమైన రూపం కాకుండా దేవుడి లక్షణాల ద్వారా దేవుడి లక్షణాలు లాంటివే ఉండాలని మనిషిని క్రియేట్ చేసినట్లయితే ఇప్పుడు దేవుడు కూడా మరి ఈ వెజ్ ఈ జంతువులన్నింటినీ అలా తింటాడని అర్థమా?
అవును, ఇక్కడ దేవుడు భౌతికమైనటువంటి రూపం అయి ఉంటే కనుక ఆయనకు ఆకలి అవుతుంది, ఆయన తింటాడు. మనం కీర్తన గ్రంథం చూస్తే కీర్తనలో కొండల మీద మేసేటువంటి పశువులు కానీ, ఆకాశ పక్షాదులు కానీ, ఈ పశువులన్నీ కూడా నావే, భూమి దాని సంపూర్ణత నాదే, నేను ఆకలిగా ఉన్నను నీతో చెప్పను అని అంటాడు. ఒకవేళ ఆయనకే కనుక ఆకలి అయితే, ఆయనే కనుక తినడం ప్రారంభిస్తే ఇక
ఆయన తినదలుచుకుంటే ప్రపంచం ఏం చాలదు. దైవత్వములో ఈ లోక సంబంధమైన ఆహారం తినాలని వాంఛ దైవత్వానికి ఎందుకు ఉంటుంది? మానవత్వంలోనికి వస్తే ఉంటుంది. కనుక కొన్ని కొన్ని విషయాలు ఇంకా నేను కొంచెం మీకు వివరించాలని చెప్తున్నాను ప్రియులారా. దేవుడు మనలను ప్రతినిధులుగా ఆయన ఎన్నిక చేసుకున్నాడు. మనం లేఖనాల్లో చూస్తే కీర్తన గ్రంథం ఎనిమిదవ కీర్తన ఐదవ వాక్యంలో దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా ఆయన నరులను చేసుకున్నాడు. దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వాక్యములో దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసినట్టు లేఖనంలో ఉంది. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మరుగుగా ఏ విషయాన్ని ఆయన ఉంచలేదు. పాపం చేసిన తర్వాత మాంసాన్ని తినమని దేవుడు చెప్పాడు అని నేను విన్నాను.
ఇక్కడ ఈ తొమ్మిదో అధ్యాయంలో పాపం జరిగిన తర్వాత, జలప్రలయం అయిపోయిన తర్వాత ఇప్పుడు జంతు
నేను ఒక క్వశ్చన్ వేస్తున్నాను ప్రియులారా. ఏంటి ఆ క్వశ్చన్ అంటే, మృగాలు మృగాలు అవి చంపుకొని తింటాయి. మనిషి ఆ మృగాన్ని చంపుకొని తింటున్నప్పుడు మనిషి కూడా ఆ మృగము అని ఆ లలిత్ కుమార్ గారు మాట్లాడినప్పుడు దానికి జవాబు లేదా? దేవుణ్ణి అడగాలంటారా? దానికి జవాబు లేదంటారా? జవాబు ఉంది, మనము వెతికి పట్టుకోవాలి. ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో యెహోవా నీకిచ్చిన గోవులలోనిదే కానీ మీ గొర్రె పిల్లలలోనిదే కానీ నేను నీకాజ్ఞాపించినట్లు చంపి నీవు ఆశించిన దాన్ని నీ ఇంట తినవచ్చును. జింకను దుప్పిని తినునట్లు దాన్ని తినవచ్చును. పవిత్ర పవిత్రములు భేదము లేకుండా తినవచ్చును. భేదము లేకుండగా నేను ఆజ్ఞాపించినట్లు అంటే జంతువులను చంపుకొని తినమని దేవుడు మనుషులకు ఆజ్ఞ ఇచ్చాడు. వాటికి శరీరం ఉంటుంది, వాటికి ప్రాణం ఉంటుంది, ఆత్మ ఉండదు. అలా చంపుకొని తినడము క్రూరత్వము అయితే, పాపమైతే దేవుడు తిననీయడు. దేవుడు వాటిని సృజింపచేయడు, పుట్టింపజేయడు. అయితే నేను నీకు ఆజ్ఞ ఇస్తున్నాను, నేను నేను నీకు ఆజ్ఞాపించినట్లు వాటిని చంపి తినమని చెప్పాడు. అది దేవుని ఆజ్ఞ. అది దాని ద్వారా ఎన్నో మేళ్ళున్నాయి. నేను వాటిని చర్చించుకుంటూ పోతే ఇది చాలా లెంత్ పెరుగుతుంది. అయితే మీకు క్లుప్తంగా నేను చెప్పాలని, ఆ జవాబు మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు ఏం చెప్పాడంటే, వాటిని చంపుకుని తినండి అని దేవుడు చెప్పాడు. అది దేవుని ఆజ్ఞ. కాయగూరలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, వాటితో పాటు మాంసం కూడా తినమని దేవుడు నరులకు సెలవిచ్చినాడు. అయితే అంత మాత్రానికి అవి క్రూరమృగాలు, అవి తినేవాళ్ళు క్రూరులు అని మాట్లాడడం అంత మంచి విషయం కాదని నేను మీకు చెప్తున్నాను. క్రైస్తవ జనాంగం దేవుడు చెప్పమంటే తింటున్నారు. మీరు చంపుకొని తినమని నేను ఆజ్ఞాపిస్తున్నాను, అది దేవుని ఆజ్ఞ. అంతేకాని మనుషులు క్రూరమృగాలను చంపుకు తింటున్నారు అని ఆ మనుషులను క్రూరులు అనడం అది సబబు కాదు. మళ్ళీ చెప్తున్నాను, ఆయన తనకిష్టమైనది ఏదో అది ఆయన చేస్తాడు. దేవునికి ఇష్టమైందండి. దేవుడికి ఇష్టంగా తినమన్నప్పుడు తినడంలో తప్పేముంది? కనుక ఆ ప్రశ్నకు జవాబు నా దగ్గర లేదు, ఆ ప్రశ్నకు జవాబు లేదు అనడం నేను వారి పక్షంగా నేను జవాబిస్తున్నాను. దేవుని ఆజ్ఞ అది. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో, నేను నీకు ఆజ్ఞాపించినట్లు చంపి నీవు ఆశించిన దాన్ని నేట తినవచ్చునని దేవుడు చెప్పాడు. కనుక ఈ యొక్క జంతువులను చంపుకొని తినమని దేవుని ఆజ్ఞ, దేవుని యొక్క చిత్తం, అది దేవుడు పెట్టిన ఆహార పదార్థం అంతే. అంతేగాని క్రూరమైన మనస్సు కలిగిన వారు కనుక తింటున్నారని అలా చెప్పడం మంచిది కాదు. బైబిల్ దేవుడు ఎటువంటి వాడో చెప్పాను ముందుగాని, ఆయనకున్న లక్షణాలు, ఆయన ఎటువంటి వాడో చెప్పాను. ఆయన మనకిచ్చిన ఆజ్ఞ అది. ఆ ఆజ్ఞను బట్టి ఏవి తినమన్నాడో అవి తింటున్నాం. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఆహారం, అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికి వందనాలు. God bless you. Thank you.